First of all, happy Sports Day to all. Myself, I'm Shruti from 8th grade, and I just participated in football state level competition SGF, and I'm very happy to participate in this, and I'm very thankful to our PT sir, Mr. Srinath sir, and to give this wonderful opportunity to me, and happy Sports Day.
అందరికీ నమస్కారం. నా పేరు గ్రీష్మ. నేను 10వ తరగతిలో చదువుతున్నాను. ముందుగా అందరికీ జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఒడిస్సాలో జరిగిన రగ్బీ జాతీయ స్థాయిలో పాల్గొన్నాను. దీంట్లో అవకాశం ఇచ్చిన మా పీటీ సార్ శ్రీనాథ్ సార్కి, ఈ తక్షిల బృందానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు విలక్షణ. నేను 10వ తరగతిలో చదువుతున్నాను. మొదటగా అందరికీ జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. నేను హాకీ జాతీయ స్థాయిలో పాల్గొన్నాను. మధ్యప్రదేశ్లో జరిగిన జాతీయ స్థాయి హాకీ పోటీలలో నేను పాల్గొన్నందుకు నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఇలాంటి అవకాశాలు తెప్పించిన మా పీటీ సార్ గారికి నేను ధన్యవాదాలు తెలుపుతూ, మా ఈ తక్షిల తరపున అందరికీ జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నమస్కారం. నా పేరు విలక్షణ. నేను 10వ తరగతిలో చదువుతున్నాను. మొదటగా అందరికీ జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. నేను మధ్యప్రదేశ్లో జరిగిన హాకీ జాతీయ స్థాయిలో పాల్గొన్నాను. ఇందులో పాల్గొన్నందుకు నాకు చాలా ఆనందం కలిగింది. అలాగే ఇంకా తదుపరి అవకాశాలను వినియోగించుకుంటూ నేను ఒక మంచి స్థాయిలో ఉంటానని కోరుకుంటున్నాను. నేను మన దేశానికి ఎంతో కృషి చేస్తానని, హాకీని ఒక మంచి స్థాయిలో నిలబెడతానని నేను అందరికీ ప్రమాణం చేస్తూ హాకీ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
Good afternoon to all. My name is M. Sriram. I'm studying in 10th class. నేను 2024 December 25 జరగబోయే నేషనల్స్కి నేను సెలెక్ట్ అయ్యాను. ఆ రోజు బీహార్ పాట్లీపుత్రలో నేను ఆడాను. ఈ అవకాశం ఇచ్చినందుకు పీటీ సార్ మరియు శరత్ సార్కి నేను చాలా thanksful and especially happy National Sports Day to all.
Day to all. I am Raghapriya from 7th class in Etakshila School of Excellence. I played for state level SGF football competition. I thankful to our PT sir, Mr. Srinath sir and Sharath sir. Thank you.
To all. ఈరోజు క్రీడా దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ. క్రీడలు అంటే ఈ రోజులలో చాలామంది బయటికి రావడం లేదు. ఫోన్ ద్వారా చాలామంది అట్రాక్ట్ అయిపోతున్నారు. గ్రౌండ్లో కూడా ఎవరు ఆడిపించే క్రీడాకారులు లేకుండా పోతున్నారు. కాబట్టి మంచి కోచ్లని ప్రభుత్వం తీసుకొని మంచి క్రీడాకార శిక్షణ ఇవ్వాలని కోరుచు, ఈరోజు స్పోర్ట్స్ డే అన్నందుకు హ్యాపీ స్పోర్ట్స్ డే.